నమస్తే అండి, welcome to new update. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ మన కూటమి ప్రభుత్వం అయితే భారీ శుభవార్త అయితే తీసుకొచ్చిందండి. ఈ ఎన్నికల ప్రచారం అనంతరం దానిలో ఉన్నటువంటి సూపర్ సిక్స్ భాగంగా ఇప్పటికే సామాజిక భద్రతా పెన్షన్, అలాగే మెగా డిఎస్సి, అలాగే ఉచిత ఉచిత ఇసుక ఇట్లాంటివన్నీ కూడా అమలు చేసిందండి. ఈ ఇచ్చినటువంటి హామీల వైపు మన కూటమి ప్రభుత్వం అయితే ముందడుగు వేస్తుందని చెప్పుకోవచ్చండి. రైతు భరోసా వైపుగా అయితే ఈ కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఫుల్గా ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చండి. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను పూర్తి చేయడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా ముందడుగేస్తుంది. అన్నదాత సుఖీభవ పథకం భాగంగా ఏటా రైతులందరికీ ఇరవై వేలు ఇస్తుందండి. ఇది మూడు విడతల్లో ఖాతాల్లో జమ చేస్తామని చెప్పేసి
కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగిందండి.
అయితే ఈ రైతు భరోసా డబ్బులు అనేవి రైతుల ఖాతాల్లోకి ఎప్పుడు పడతాయి అనేది మనకి కూటమి ప్రభుత్వం అయితే వెల్లడించిందండి. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు అనేవి అలాగే పీఎం కిసాన్ డబ్బులు అనేవి విడుదలవుతాయని చెప్పేసి మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై నాలుగు నుండి రైతు భరోసా అలాగే పీఎం కిసాన్ డబ్బులు అనేవి ఖాతాలో పడనున్నాయండి. ఇది నిజంగా ప్రతి రైతుకు ఒక న్యూ అప్డేట్ అండి.
ముగిసిన కేబినెట్ సమావేశం అనంతరం ఈ రైతు భరోసా గురించి సీఎం గారు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే వెల్లడించారండి. అదే పీఎం కిసాన్.
ఈ పీఎం కిసాన్ ఈ రెండు వేలను రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయనున్నారండి. అయితే ముందుగా ఏ జిల్లాల వారికి జమ చేస్తారనేది నేను ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తానండి. అయితే ముందుగా మన ఈ న్యూ అప్డేట్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి మన వీడియోని షేర్ చేయండి. ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు రైతుల ఖాతాల్లోకి పడనున్నాయండి. అయితే ముందుగా ఏ జిల్లాల్లో డబ్బులు పడుతున్నాయి, ఎంతమంది రైతులకు డబ్బులు పడతాయి, ఏ ఏ రైతులకు డబ్బులు పడవు, అలాగే మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, అలాగే పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రధాని మోదీ గారు ఏ నిర్ణయం తీసుకున్నారు అనేది ఈ వీడియోలో క్లుప్తంగా తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అయితే అందుతుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఈ నెల ఇరవై నాలుగున డబ్బులు అయితే జమ చేయనున్నారండి. ఇక పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మొదటి విడతన డబ్బులను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి మన కూటమి ప్రభుత్వం అయితే సంసిద్ధమైందండి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏటా రైతులకు ఇరవై వేలు పెట్టుబడి సాయంగా అందిస్తామని మన కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులు రెండు వేలు విడుదల చేస్తారో అప్పుడు వెంటనే మనకి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేస్తామని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ డబ్బులను పద్దెనిమిదో విడతగా రైతులందరికీ ఇవ్వడం జరిగిందండి. ఇక పంతొమ్మిదో విడతగా ఈ నెల ఇరవై నాలుగున అందరికీ విడుదల చేస్తున్నారండి. రైతులందరి ఖాతాల్లోకి డబ్బులు అనేది జమ చేయనున్నారండి. ఇంకా దీంతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడుదల రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం కూడా సంసిద్ధమైనట్లు మనకి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇంకా రైతన్నలందరికీ ఒక ముఖ్యమైన సమాచారం అండి. ఎవరైతే ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఈ పిఎం కిసాన్కు అప్లై చేసుకున్నారో వారందరికీ ఈ నెల ఇరవై నాలుగున ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్ డబ్బులు పంతొమ్మిదో విడుదల రెండు వేలు ఖచ్చితంగా పడతాయండి. అలాగే ఈ పిఎం కిసాన్కు సంబంధించి కొత్త అర్హుల జాబితా అయితే రెడీగా ఉందండి. మన పిఎం కిసాన్ వెబ్సైట్లో ఇదైతే మనం చెక్ చేసుకోవచ్చండి. ఈ వెబ్సైట్ వచ్చి P M Kisan dot government dot అనే వెబ్సైట్లోకి వెళ్ళి మనం చెక్ చేసుకోవచ్చండి. మనం ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చెక్ చేసుకోవచ్చండి. అలాగే మొబైల్ నెంబర్ ఎవరైనా మార్చుకునే వాళ్ళు ఉంటే ఆ మొబైల్ నెంబర్ కూడా మార్చుకునే అవకాశం ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ శుభవార్త ఏంటంటే అన్నదాత సుఖీభవ డబ్బులు తొలి విడత ఏడు వేలు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులతో పాటు ఆ రెండు వేలతో పాటే మనకి జమ చేయనున్నారండి. అంటే ఈ రెండు వేలు ప్లస్ అన్నదాత సుఖీభవ ఏడు వేలు కలిపి మొత్తంగా తొమ్మిది వేలు అనేవి ప్రతి రైతుల ఖాతాల్లోకి జమ కానున్నాయండి. మరెన్నో ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.